జనవరి నెల పదకొండు నుంచి పద్నాలుగో తేదీ వరకు విదేశాలకు వెళ్లాలని అనుమతి ఇవ్వాలని సిబిఐ కోర్టులో జగన్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇక్కడ ఓ ట్విస్ట్ ఉంది. గతంలో ఆయన తన కుమార్తె పుట్టినరోజు సందర్భంగా విదేశాలకు వెళ్లాలని అనుకున్నారు. సిబిఐ కోర్టు కూడా అనుమతి ఇచ్చింది. కానీ ఆయన వెళ్లలేదు. ఆయన పాస్పోర్టు విజయవాడ కోర్టులో లిటిగేషన్లో ఉండటమే దానికి కారణం. సీఎంగా ఉన్నప్పుడు జగన్కు డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉండేది. ఓడిపోయాక దాన్ని సరెండర్ చేసి తన పర్సనల్ పాస్పోర్ట్ తీసుకున్నారు. అక్రమాస్తుల కేసుల్లో ఆయనపై ఉన్న కేసులతో పాటు మంత్రి నారాయణ దాఖలు చేసిన పరువు నష్టం కేసు కూడా కోర్టులు విచారణలో ఉన్నాయి. మిగతా కేసుల్లో ఇబ్బంది లేనప్పటికీ నారాయణ దాఖలు చేసిన పరువు నష్టం కేసులో మాత్రం కోర్టుకు స్వయంగా హాజరై పూచికత్తు సమర్పించవలసి ఉంది. కానీ ఈగోకు పోయిన జగన్ కోర్టుకు హాజరు కాలేదు, పాస్పోర్టు తీసుకోలేదు. చివరికి కుమార్తెల పుట్టినరోజు వేడుకలకు విదేశాలకు వెళ్లకుండా ఉన్నారు. ఇప్పుడు మరోసారి సిబిఐ కోర్టుకు దరఖాస్తు చేశారు. సిబిఐ కోర్టు అంగీకరించిన మళ్లీ ఆయన దిగువ కోర్టుకు పోయి పూచికత్తు సమర్పిస్తేనే పాస్పోర్ట్ వస్తుంది. అయితే ఈ కేసును కొట్టివేయాలని హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు పెండింగ్లో ఉంది. అంటే తన పంతం వీడి దిగువ కోర్టుకు వెళ్లి పూచికత్తులు సమర్పిస్తేనే ఆయనకు పాస్పోర్ట్ వస్తుంది. లేకపోతే సిబిఐ కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకున్నా జగన్ విదేశాలకు వెళ్లే అవకాశం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి.